ఆదివాసీ ప్రాంత సంస్కృతి, సంప్రదాయాలు, హక్కులు, చట్టాలు కాపాడుకోవాలంటే బీఎస్పీ పార్టీని గెలిపించుకోవాలని ముంచింగిపుట్టు సంతలో ప్రచారం చేస్తున్న అరకు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి లకే రాజారావు మాస్టర్ గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆదివాసీ ప్రాంతాన్ని కాపాడుకోవాలని కోరారు.
కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఆ ప్రభుత్వంతోన మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం జతకట్టింది.
ఈ నెల జరగబోవు నాలుగో తారీఖున జరగబోయే శాసనసభ ఎన్నికల్లో శాసనసభ్యునిగా ఎన్నికైన మరుక్షణం గిరిజన అభివృద్ధి కోసం, గిరిజన
కాబట్టి ఇక్కడ దొంగలు దొంగలంతా ఒకటయ్యి ఊరు దోసుకోవడానికి ఇవాళ మన ఓట్లు అడగడానికి వస్తున్నారు. కాబట్టి మీకున్నటువంటి ఒకే ఒక ఆయుధం మరి ఓటు.
కులాల కోసం అతీతంగా పనిచేసే ఏకైక వ్యక్తి సోదరి అబ్రహాం గారు.
మీరు తుపాకులు పట్టుకుంటే కేసులు పెడతారు, విల్లమ్మలు పట్టుకుంటే జైల్లో పెడతారు, ఉగ్రవాద తీవ్రవాదులు కేసులు పెడతారు. కాబట్టి మీకున్నటువంటి ఒక పవర్ఫుల్ వెపన్ మీ ఓటు.
సోదరి సోదరిమణులారా, ఈరోజు అలుపెరగని పోరాటం గత ఇరవై సంవత్సరాల నుండి తెలుగుదేశం.
మీ ఓటు ద్వారా ఈ దొంగలు పడగొట్టండి. మరి అలాగే మన ఏనుగు గుర్తుకు ఓటేసి మన అడవి సంపదను కాపాడుకోండి. మన. ఏనుగు గుర్తు మీద ఓటేసి అత్యధిక భారీ మెజారిటీతో అడవిపల్లి నుండి అసెంబ్లీ వరకు పంపించాల్సిన బాధ్యత మన మీద ఉన్నాయి కాబట్టి.